వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వలేదు, వాళ్ళకి సైమంటేనియస్గా ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కూడా ఇవ్వలేదు. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చొరవ చూపి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు ఇచ్చాం. వాళ్ళకి ఏదైతే నష్టపరిహారం ఉందో ఇప్పుడే మీ సమక్షంలో వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇచ్చి, అంటే ఈ ప్రాజెక్టు వల్ల ఏ ఒక్కరూ ఇబ్బంది పడకూడదు, ఏ ఒక్కరూ మాకు అన్యాయం జరిగిందని బయటికి చెప్పుకోవడానికి వీలు లేకుండా అందరినీ ఏకీకృతం చేసి ఈ ప్రాజెక్ట్ని మంచి మార్గంలో పెట్టాం. వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పని చేయించే ప్రజాప్రతినిధులు, వారికి సహకరించే అధికారులు ఉంటే అభివృద్ధి అనేది ఎలా పరుగు పెడుతుందో గత సంవత్సరంలోని కూటమి ప్రభుత్వంలోని మేము నిరూపిస్తూనే ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా నా పలాస వరకు చూసుకుంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలని గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని పనిని మొదటి సంవత్సరంలో 80% పూర్తి చేసి ఈరోజు పని చేయించుకోవడం ముఖ్యం కాదండి, ఆ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించడం కూడా ముఖ్యం. గతంలో పని చేసామని చెప్పుకుంటున్న వాళ్ళు బిల్లు చెల్లిస్తేనే వాళ్ళకి పని చేయించామనే అధికారం ఉంది, చెప్పుకునే అధికారం ఉంది. ఈరోజు ఆఫ్ షోర్ కానీ ఆర్ఓబి కానీ, మరి ఈ రోజే మేము మొదలుపెట్టిన కలెక్టర్ గారి హయాంలో, మంత్రి గారి హయాంలో మొదలుపెట్టిన పూడిలంక కానీ ఈరోజు పూర్తిగా నిధులు తీసుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళ ద్వారా పనిని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ రోజు ఏ టీం మెంబర్స్ అయితే ఈ కార్యక్రమానికి హాజరయ్యారో మళ్ళీ 2026 మార్చిలో ఈ పని పూర్తి చేసుకొని మంచి ముహూర్తంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అధికారులు, ప్రజాప్రతినిధులు, మన మంత్రి గారు ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమానికి రాలేకపోయినా మనకి పూర్తిగా సహకరించి కార్యక్రమం జరిగేలా చేసిన మనందరి అభిమాన నాయకులు సోదరుడు రామ్మోహన్ నాయుడు గారికి అందరికీ కూడా మా పలాస ప్రజల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పలాస రైల్వే డిపార్ట్మెంట్ తరఫున ఇప్పుడు రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఈ సగం ఆపిన పనికి మళ్ళీ central government railway department railway ministry తరఫున మళ్ళీ రీశాంక్షన్ తీసుకొని ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ అలాగే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అలాగే honourable minister for agriculture Shri Atchannaidu గారు, మేడం గారు ఇక్కడికి అంటే పలాసకి రావడం, ఈ ఆర్ఓబి దగ్గర రావడం, మళ్ళీ పని పూర్తి స్టార్ట్ చేయడం ఈరోజు మన ఈ ప్రోగ్రాంలో మనం ఉన్నాం. దీంట్లో మరీ ముఖ్యంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి ఇష్యూస్ లేకుండా మన ఏదైనా ఇప్పుడు ఎక్కడైనా అక్కడ ల్యాండ్ వాళ్ళు ఉన్నారు, ల్యాండ్ ఓనర్స్ ఉన్నారు, లేకపోతే అక్కడ ఏదైనా వాళ్ళకి ఉపాధి కోల్పోతుంది అలాంటి ఉన్నారు అంటే మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున మన రైల్వే డిపార్ట్మెంట్ నుంచి డబ్బు తీసుకొని ఆ అమౌంట్ తీసుకొని వాళ్ళకి ఈ రోజునే ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఎక్కడైనా ఈ కాంట్రాక్టర్కి ప్రాబ్లం వస్తే మటీరియల్ కానీ గ్రావెల్ కానీ లేకపోతే ఏదైనా local law and order problems ఉంటే ఖచ్చితంగా సార్ మనం మన ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం సార్. సో ప్రతి ఒక్క మంగళవారం పొద్దున ఇక్కడ డిప్యూటీ సి రైల్వేస్ కూడా ఉన్నారు. నేను కంటిన్యూస్గా మీటింగ్ తీసుకుంటాను. వాళ్ళ తరఫున కూడా ఏదైనా వస్తే ప్రతి మన మంగళవారం ఆ ఇష్యూ సాల్వ్ కూడా అప్పటికప్పుడు సాల్వ్ చేస్తాం. ఎక్కడైనా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు సార్ ద్వారా.